గురువుగారు, మీరు చెప్పినట్టుగానే ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క వారాన్ని ఉంది ఆరాధనకు.
అవును
అలాగే ఆంజనేయ స్వామికి మంగళవారం, శనివారం ఆరాధించాలి, అలాగే వడమాల సమర్పించాలంటారు.
అవును అవును.
ఏంటి దీనికి ఉన్న విశిష్టత?
కార్యసిద్ధి కోసమని ఆయనకి చేయవలసినటువంటి పనులలో ఇవి కూడా మనం స్వీకరించవచ్చు. ఆయనకి మంగళవారం ఇష్టం. ఒక్క విషయం ముఖ్యంగా హనుమద్భక్తులు గుర్తించవలసింది ఏమిటంటే, ఆయనకి మంగళవారం ఎందుకు ఇష్టమో అర్థం చేసుకుని అందుకే ఆ మంగళవారాన్ని వినియోగించుకోవాలి. కొందరు పాప అమాయకంగా ఆంజనేయ స్వామి భక్తులు ఆంజనేయ స్వామికి మంగళవారం ఇష్టం కాబట్టి అది జయవారం అని చెప్పి అన్ని పనులు మంగళవారం చేయటానికి ప్రయత్నం చేస్తారు. అసలు మంగళవారం దేనికి పనికిరాదు. మంగళం అది అమంగళం. అమంగళవారం అని అమంగళవారం అనలేక మంగళవారం అంటున్నాం. మన యొక్క సంస్కృతి విశిష్టత అది. మనం చెడు పలకం. దీపం ఆరిపోయింది అనం, దీపం కొండెక్కింది అంటాం.
కొండెక్కింది అంటాం,
కుంకుమ అయిపోయింది అనం, కుంకుమ నిండుకున్నది అంటాం.
నిండుకుంది అంటాం.
అలా అమంగళవారాన్ని మంగళవారం అంటాం. మంగళవారం దేనికి పనికిరాదు. ఒక్క ఆంజనేయ స్వామి పూజకి మాత్రమే పనికొస్తుంది. ఎందువల్ల అంటే ఆంజనేయ స్వామికి ఇందాక చెప్పాను, ఎప్పుడు ఆకలి వేయలేదు, మూడే మూడు మాటలు ఆకలి వేసిందని. ఒక మాట మంగళవారం నాడు ఆయనకి ఆకలి అయింది. సీతాదేవి దగ్గరికి వెళ్ళి అమ్మ ఏదైనా ఆహారం పెట్టవలసింది అని చెప్పి అడిగాడు. అడిగితే సీతాదేవి అప్పుడు ఏం చేస్తుందంటే పాపిట సింధూరం అత్తుకుంటోంది. అన్నది, నేను నాయన ఈ సింధూరం ధరించి నీకు ఆహారం ఇస్తాను. ఎందుకమ్మా సింధూరం ధరించటము అని అడిగాడు. అమ్మవారు అన్నది, నాయన చిటికెడు సింధూరం ధరించటం వల్ల నీ తండ్రికి ఆయుర్దాయం పెరుగుతుంది అన్నది. స్త్రీల సౌభాగ్యమే కదా పురుషుల యొక్క ఆయుర్దాయం అనేటప్పటికీ చిటికెడు సింధూరం ధరిస్తే నా స్వామికి ఆయుర్దాయం పెరుగుతుందా, ఇదే విన్నాడు అంతే. మిగతావన్నీ ఆలోచించాలి. ఆ ముగ్ధ భక్తికి నిదర్శనంగా ఆయన వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళి అంగట్లో ఉన్నటువంటి సింధూర బస్తా ఉంటే అది మొత్తం ఎత్తుకుని ఒంటి నిండా కుమరించుకున్నాడు. కుమరించుకుని వచ్చేసాడు. సభలోకి వచ్చాడు. సభలో ఉన్న వాళ్ళందరూ పక్కున నవ్వారు. అంత గంభీరుడైన రాముడు కూడా నవ్వు ఆగల. చిరునవ్వు నవ్వుతూ, ఆంజనేయ నువ్వు మహాజ్ఞానివి, ఇదేమిటి వానర చేష్టలు కూడా నువ్వు ఇట్లా మానవు అని అనేటప్పటికి అప్పుడు ఆంజనేయుడు చెప్పాడు, తండ్రి చిటికెడు సింధూరం ధరిస్తే నీకు ఆయుర్దాయం పెరుగుతుందిట, నేను ఒంటి నిండా ధరిస్తే నీకు వేల కోట్ల ఆయుర్దాయం ఉండాలి అని నేను ఆ కోరికతో సింధూరం ధరించాను అనేటప్పటికీ ఆయన యొక్క ముగ్ధ భక్తికి మెచ్చుకుని రాముడు చెప్పాడు, ఈరోజు మంగళవారము, నా ఇష్ట భక్తుడైనటువంటి ఆంజనేయుడికి సింధూరం రాస్తే వాళ్ళని నేను అనుగ్రహిస్తాను అని అన్నాడు. అందువల్ల మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఒంటి నిండా సింధూరం రాయటం, అలా కుదరకపోతే కనీసం మూతి దగ్గరైనా సింధూరం రాయటం, సింధూరం పూజ చేయటం, సింధూరంతో అష్టోత్తర నామావళి, మనం అమ్మవారి కుంకుమ పూజ చేస్తామే అట్లా సింధూరంతో ఆంజనేయ స్వామి సహస్రనామార్చన చేయటం. సరే, ఈ విషయము ఒక చెలికత్తి సీతాదేవికి చెప్పింది. అమ్మా, ఆంజనేయుడి కోసం వెతుకుతున్నావు, ఏదో ఆహారం ఇద్దామని ఆయన ఇట్లా సభలోకి వచ్చాడు, గొల్లు మన సభంతా కూడాను, అక్కడ నీ ప్రస్తావన కూడా వచ్చింది అనేటప్పటికి ఏమిటి అన్నారు. సీతాదేవికి ఈ మాట చెప్పేటప్పటికి ఆ భక్తికి పరమానంద భరితురాలై సీతాదేవి కూడా అన్నది, ఈరోజు మంగళవారము, నా భక్తుడు ఇష్టభక్తుడు ఆంజనేయుడు ఎన్నడూ అడగని వాడు ఆహారం అడిగాడు, కాబట్టి ఈ రోజున ఆయనకి ఇష్టమైనటువంటి అరటిపండు నివేదన చేసేటట్లయితే వాళ్ళని నేను అనుగ్రహిస్తాను అన్నది సీతాదేవి. కాబట్టి ఈ మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఒంటి నిండా సింధూరం రాయటము, లేదు సింధూర పూజ చేయటము, అరటిపండు నివేదన చేయటము, వీటి ద్వారా హనుమద్ అనుగ్రహాన్ని పొందుతాం, రామానుగ్రహాన్ని పొందుతాం, సీతానుగ్రహాన్ని కూడా పొందుతాం. అది మంగళవారం యొక్క విశిష్టత. అంతవరకే మంగళవారాన్ని మనం పరిమితంగా తీసుకోవాలి. అలాగే శనివారం కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. ఏకభుక్తం చేసేవాళ్ళు కూడా ఆంజనేయ స్వామి కోసం శనివారం చేస్తూ ఉంటారు. ఎందువల్లంటే ఆంజనేయ స్వామి శనివారం నాడు పుట్టాడు. మందవాసరే అని చెప్పి వైశాఖ మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే, మందవాసరం అంటే శనివారం. శనివారం నాడు పుట్టాడు కాబట్టి ఆయన పుట్టినటువంటి వారమైన శనివారం ఆయనకి ఇష్టప్రదమైనది. అంతేకాదు ఆయన శనిపీడా నివారకుడు కూడా. శనికి ఎవరినైనా పట్టగలను అని గర్వం ఉండేది. అటువంటి శని యొక్క గర్వాన్ని అణిచాడు హనుమంతుడు. శని గర్వభంగం చేసి తన భక్తుల జోలికి రావద్దు అని చెప్పి శనిని ఆజ్ఞాపించినటువంటి వాడు హనుమంతుడు. అందువల్ల శనివారం నాడు కూడా చాలా ఆంజనేయ స్వామికి ఇష్టం. అందువల్ల ఆయన యొక్క కార్యసిద్ధి కోసమని సేవలు చేయదలుచుకున్న వాళ్ళు మంగళవారం నాడు, శనివారం నాడు ఆయన్ని సేవిస్తూ ఉండటం, తమలపాకులు సేవ చేయటము. అట్లాగే ఆయనకి అప్పాలు చాలా ఇష్టం. భక్ష్యాలు తినటానికి అపూపములు అంటారు. అట్లాంటి అప్పాలు నివేదన చేయటము. వడమాల ఆయనకి మిగతా వాళ్ళందరికంటే విశేషంగా ఆయన మెళ్ళు వడమాల, గారెల మాల వేస్తారు. వడలు అంటే మినుములతో చేసేటటువంటివి. మనకి ప్రమాదకరమైనటువంటి గ్రహాలు శనిగ్రహం ఒకటి, రాహుగ్రహం ఒకటి. ఈ రాహు నుంచి మనం రక్షణ కోరేటటువంటి వాళ్ళు, రాహు వల్ల ఇబ్బంది పడేవాళ్ళు ఆ వడమాల కనుక వేసే వడలు రాహుకి సంబంధించినటువంటి మినుములతో చేస్తారు. దానిలో పరమార్థం అదన్నమాట. రాహు బాధ నుంచి బయటపడటానికి అవి దోహదపడతాయి. ఇట్లా మనం కష్టాలు పొందటానికి కారణాలు రాహువు, శని, కుజుడు వీళ్ళు అవుతూ ఉంటారు. వీళ్ళ బాధల నుంచి మనం రక్షణ పొందేటటువంటి అవకాశము ఆయనకి ప్రదక్షిణాలు చేయటం. సూర్యుడికి నమస్కారాలు ఇష్టం, గణపతికి గుంజళ్ళు ఇష్టం, ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు ఇష్టం. అందువల్ల ఆయనకి ప్రదక్షిణాలు చేస్తే సమస్తములైనటువంటి కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా ఆయన్ని సేవించటం ద్వారా మనం కార్యసిద్ధుల్ని సర్వ విధములా కూడా పొందవచ్చు.